మాజీ పాలకవర్గం నాలుగో తరగతి ఉద్యోగులు కో-ఆపరేటివ్ బిల్డింగ్స్ సొసైటీ eleven fifty five ప్రైవేట్ లిమిటెడ్ మాజీ అధ్యక్షులపై చేస్తున్న తప్పుడు ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామని నాగరాజు, బాల నరసింహులు, గోపాలకృష్ణ, అబ్రహం, లోకేశ్వరరావు మద్దిలేటిలు తెలిపారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయంలోని విలేకరులతో మాట్లాడారు. రెండు వేల ఐదు జూన్ నుండి రెండు వేల పదహారు ఫిబ్రవరి వరకు సొసైటీని పాలిస్తున్న సమయంలో పన్నెండు వందలకు పైగా ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేశారని, బిల్డింగ్ సొసైటీ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రైవేట్ వ్యక్తులకు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని, వాటిపై విచారణ చేసే వరకు, దోషులు తేలే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని తప్పుడు ఆరోపణలు చేస్తూ మా పరువుకు భంగం కల్పిస్తున్న వారిపై పరువు నష్ట దావా వేస్తామని తెలిపారు. సొసైటీ డైరెక్టర్లు వెళ్లి ప్రైవేట్ వ్యక్తులను ఖాళీ చేయమని పలుమార్లు నోటీసులు జారీ చేసినా పట్టించుకోకపోగా భౌతిక దాడులకు పాల్పడడం జరిగిందని అన్నారు. రెండు వేల పద్నాలుగులో నాటి కలెక్టర్ ఫైవ్ మెన్ కమిటీ ద్వారా నూట రెండు ప్లాట్లు జరిగిన అక్రమం పైన రద్దు ఎందుకు చేశారు, వాటిపైన ఉన్నతాధికారులు విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఉన్నారు, ఒక ఆయన చైర్మన్, ఇద్దరు మెంబర్లు, వారికి ఇచ్చాను. దీంట్లో కూడా రాయించారు వాళ్ళు. దయచేసి మీరు ఫోటో కూడా ఛార్జ్ ఎక్కడుంది మళ్ళీ ఇవ్వమని అడుగుతున్నారు వాళ్ళు. ప్రైవేట్ వాళ్ళు ఎట్లయితే ఒత్తిడి పెడతా వాళ్ళు ఆఫీస్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఒత్తిడి పెట్టడంలో వీళ్ళు రావడంలో అదొకటి. మొన్న నాకు తెలియకుండానే డిపార్ట్మెంట్ ఆఫీస్ ఇది, మా నాలుగో తరగతి ఉద్యోగుల ఆఫీసు ఇది, సొసైటీ ఆఫీస్ అని వాళ్ళు వచ్చి తాళం పలగొట్టి నాకు తెలియ తెలపాలి కదా ఆఫీస్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎనీవన్. నేను నా దగ్గర తాళం చెవులు ఉన్నాయి, దాన్ని నన్ను పిలిచి తెరచాలి కదా. ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతనే తెరచకుండా ఇది మేము కేసు బనాయిస్తాము కాబట్టి దాంట్లో నావి కూడా కొన్ని వస్తువులు వెళ్ళిపోయినాయి కాబట్టి మీరు దయచేసి ఈ ఇది కూడా మీరు ముందు ముందుకు తీసుకురావాలని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను.